బాబు నమస్తే అక్కయ్యా నమస్తే అమ్మ నమస్తే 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 బాలకుడు అంటే ఎలా ఉండాలో ప్రజాస్వామ్య దేశంలో చేసి చూపించారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేద విద్యార్థి గుండె చప్పుడు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అనేది నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను ఓ పక్కన అభివృద్ధిని ఇంకో పక్కన సంక్షేమాన్ని రెంటిని రెండు కళ్ళలాగా సైమల్టేనియస్ గా ప్లాన్ చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో పుట్టడం మా అదృష్టం భావించేటట్టుగా పేద మధ్యతరగతి కుటుంబాలందరికీ సంక్షేమ కార్యక్రమాలని అందించారు నేను చెప్తా ఉన్నా పథకం ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి చరిత్ర ఉంది నమ్మినోడికి ప్రారంభించేటోళ్ళు వైఎస్ కుటుంబం వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి కావచ్చు మనుషుల పట్ల చాలా కన్సర్న్షిల్ ఒకటి బయట అందుకోసమే రాజశేఖర్ రెడ్డి ఉన్నంత కాలం కూడా మోస్ట్ ఆఫ్ ది బ్రాహ్మిన్స్ ఓటెడ్ ఫర్ కాంగ్రెస్ పార్టీ నాట్ బికాస్ బ్రాహ్మిన్ సపోర్టెడ్ కాంగ్రెస్ పార్టీ బట్ బికాస్ రాజశేఖర్ రెడ్డి వాజ్ దేర్ పీపుల్ ఓటెడ్ ఫార్డ్స్ వైస్ రాజశేఖర్ రెడ్డి అండ్ అదర్ లీడర్ ఐ వుడ్ సే హూల్ ఐ విల్ నెవర్ ఫోగెట్ ఐ వుడ్ సే దే ఆర్ ద ఫ్రెండ్స్ ఆఫ్ ముస్లిం మంది జీవితాలను మార్చినటువంటి ఒక వ్యక్తి ఇంకా గనక బ్రతికి ఉంటే చాలా మంది జీవితాలలో వెలుగు నింపేవారు అని మిస్ హిమ్ మిస్ సో రాజకీయాలలో వచ్చినప్పుడు నానప్పుడు ఒక మాట ఉండేవాడు ఎన్నాలు బ్రతికామన్నది కాదు ముఖ్యం బ్రతికిన మహానేత ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఏ రకంగా ప్రతి మనిషి హృదయంలో బతికే ఉన్నాడు ప్రతి గుండె చప్పుడులో ఏ రకంగా బతికే ఉన్నాడు అంతకన్నా గొప్ప పరిపాలన ఇచ్చేందుకు నేనున్నాను మీ అందరికీ కూడా ఖచ్చితంగా భరోసా ఇస్తూ చెప్తా ఉన్నా ನಾನು ನಾಣು ಮನಿನ ಸರಿಪೋದಟ ಮಾಟ ನಾನೀ ಕೈ ಮಾಡು ಮಿಬೋದಿನ ಮಾಟ ನಿಜನಿಲ್ಲ ಅನದಿಲ್ಲ ಇವಾಗ ನೀ ದು